మోహినాబాద్ లో ముజ్రా పార్టీ, ఫామ్ హౌస్ లో అశ్లీల నృత్యాలు, అర్ధరాత్రి దాటాక డీజే మోత, రంగంలోకి పోలీసులు, 10 మంది అరెస్టు, రిమాండ్ అంటూ. మొయినాబాద్ లా ఎమ్మెల్యేల కేసే చూసినాం కదా, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం ఒకటి ఉండే కదా మొయినాబాద్ కు సంబంధించి, అక్కడ ఆ ఏరియాలోనే mujra party అయిందట. ముజ్రా అంటే నాకైతే తెలియదు ఏం పార్టీ, మరి గూగుల్ చేసి చూసుకోరి, బట్ నాకు తెలిసి rave party లెక్కనే అనిపిస్తా ఉంది. ఫామ్ హౌస్ లో అశ్లీల నృత్యాలు తెలుసా వాళ్ళకన్నా మీకు తెలియదా? mujra party అంటే నాకు తెలియదు కానీ జరిగిందట. ఆ జరిగితే 10 మందిని అరెస్ట్ చేసిరట. పోలీసు వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాదు తెలుసా. ఓసారి ట్రాఫిక్ సిగ్నల్ కాడ నిలబడి టక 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 ఫోటోలు కొట్టడం మాత్రం వస్తుంది కొంతమంది దొంగలకి. చెట్ల సాటు నుండి కొంచెం కార్ స్పీడ్గా పోతే టక్కన వాళ్ళకి స్పీడ్ గంతో ఒక ఫైన్ వేసి కూడా వస్తుంది. కానీ అంత పెద్ద ఎత్తున డీజే సౌండ్లు ఉంటాయి, మద్యం కొనుగోలు చేస్తారు, ఆ ఏరియాలో ఏమేం జరుగుతుందో కనీసం అవగాహన లేకుండా పోలీసులు ఉన్నారు అంటే దొంగలు వాళ్ళ, నిజంగా అక్కడ పోలీసుల. మొయినాబాద్ పోలీసులు పట్టుకున్నారని చెప్తున్నారు కదా, అసలు దొంగలు మొయినాబాద్ పోలీసులే అంటారు. నేనైతే నాకు నిజంగా ఓపెన్ గా చెప్తా ఉన్నా, పోలీసులకు తెలిసే జరుగుతుంది. వాళ్ళ మామూలు వాళ్ళకి వాళ్ళ వసూలు వాళ్ళు చేసుకున్న తర్వాతనే పార్టీలు జరగనిస్తారు 100%. ఇది ఒక్కటే కాదు, జరుగుతున్న ప్రతి అసాంఘిక కార్యకలాపం వెనకాల ప్రభుత్వ అధికారో ప్రభుత్వ పెద్దనో పైగా ఎవడో ఒకడి హస్తం ఉంటది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏది జరగదు. గంజాయి అమ్ముతురు, గంజాయి అమ్ముతురు అంటే గంజాయి కనీసం ఒక వెపన్ పట్టుకొని తిరిగితే అటువంటిది ఈజీగా దొరకపట్టగలుగుతారు పోలీసులు. ఒక వెపన్ తీసుకొని ఒక క్యాండిడేట్ ఫర్ సపోజ్ అత్తాపూర్ నుంచి సికింద్రాబాద్ వస్తుందంటే మధ్యలో ఏమన్నా ఒక దగ్గర పట్టేసుకుంటారు. ఇన్ఫర్మేషన్ అట్లా ఉంటది, ఇంటెలిజెన్స్ ఉంటది. ఎన్ని రకాల ఇన్ఫర్మేషన్లు ఉన్నా విచ్చల విడిగా ప్రతి స్కూల్లో గంజాయి దొరుకుతుందంటే ఎవడున్నట్టు దాని వెనకాల? విచ్చల విడిగా డ్రగ్స్ అమ్ముతున్నారు అంటే ఎవడున్నట్టు దాని వెనకాల? ఎవడి ప్రమేయంతో జరుగుతున్నట్టు? చెక్ పోస్టులు ఏం చేస్తున్నాయి, బార్డర్లు ఏం చేస్తా ఉన్నాయి అంటే మీకు అందాల్సిన ముట్ట చెప్తున్నారు కాబట్టి అందుతున్నాయి కాబట్టి మీరు గమ్మునుంటున్నారు. ఇలా బయటకు వస్తుందని తెలిసినాకనే కొంతమందిని అరెస్ట్ చేస్తారు కానీ అంతకంటే ముందు ఆ పార్టీ ఆ రోజే జరిగిందా? అంతకుముందు ఎక్కడ జరుగుతలేవా? హైదరాబాద్ లో పబ్బులలో పోయి చూడుపోరి, చెప్పిన వాళ్ళు ఉన్నారు, నాకు నేనేం చూడలేదు కానీ చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఏమేం జరుగుతుందో చూడిపోరు పబ్బులలో. ఆ తర్వాత దాటినాక బయటకు నీతులు చెప్తారు, ఏం జరగట్లేదు ఏం జరగట్లేదు. ఆదాబ్ హైదరాబాద్ లో వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. సో ఇక్కడ కూడా ఎలక కనిపిస్తా ఉంది, నిన్న చట్నీల పరిగెత్తిన ఎలక కనిపిస్తా.